Jai Srikrishna. జ్యేష్ఠ మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం ఒకప్పుడు ఒక అరణ్యానికి సమీపంలో ఒక పేద కుటుంబం నివసిస్తూ ఉండేది. వారిలో భార్యాభర్త, ఇద్దరు కొడుకులు. ఎప్పుడూ కూడా పరమేశ్వరుణ్ణి ప్రతినిత్యము పూజిస్తూ ఉండేవారు. వారు ఎంత కష్టపడినా కూడా కడుపు నిండా తిండి ఉండేది కాదు. చిరిగిన బట్టలతో కాలం గడుపుతూ ఉండేవారు. వారిలో పెద్ద కొడుకు, ఛీ, ఈ బ్రతుకు బ్రతికే కన్నా ఇక్కడ నుండి అడుక్కోవడం మేలని అనుకుంటూ తెల్లవారుతుండగా బయలుదేరి చీకటి పడే వరకు నడిచి నడిచి ఒక రాజభవనం చేరుకుంటాడు. భవనం ముందు మెట్ల దగ్గర నిలబడి అక్కడ ఉన్నటువంటి రాజు అతన్ని చూసి, ఎవరు నీవు, ఎక్కడికి నీ ప్రయాణం అని అడుగుతాడు. దానికి ఆ పేదవాడు ఈ విధంగా చెబుతాడు, మహారాజా, ఒక చోటనేది లేదు, ఎక్కడ పూట గడిస్తే అక్కడకు నా ప్రయాణం అని చెప్పి ఆ పెద్ద కొడుకు చెబుతాడు. దానికి ఆ రాజు ఇలా అంటాడు, అయితే నీకు పని కావాలా? తప్పకుండా నేను పనిస్తాను. నా ఏడు గుర్రాలను కాపలా కాస్తావా? నీకు వేరే జీతం ఏమీ ఇవ్వను. ప్రతిరోజు కూడా గుర్రాల వెంట తిరిగి సాయంకాలం ఇంటికి వచ్చి గుర్రాలు ఏం తిన్నది, ఏం తాగుతున్నది నాకు చెప్పాలి. నిజం చెప్పావంటే నీకు నా కూతుర్ని కూడా ఇచ్చి వివాహం చేస్తాను. అబద్ధం ఆడినట్లయితే చావగొట్టి పంపిస్తానని చెప్పి ఆ రాజు చెబుతాడు. ఇక ఆ పేదవాడి పెద్ద కొడుకు ఇదేమంత పెద్ద పని కాదులే అని చెప్పి అనుకుని అప్పటికప్పుడే రాజుగారికి అల్లుడైపోయినట్లుగా ఆనందంతో సరేనని చెప్పి చెబుతాడు. ఇక ఆ రాజుతో ఇలా అంటాడు, మహారాజా, మీ గుర్రాలను కాయడానికి నన్ను పెట్టుకోండి అని చెబుతాడు. మర్నాడు అతను తెల్లవారుతూ ఉండగా గుర్రపశాలకు వెళ్తాడు. ఆ గుర్రాలు తెల్లగా అందగా ఉంటాయి అందంగా ఉంటాయి. అక్కడ ఏడు గుర్రాలను వదిలిపెట్టగానే అవి బయటకు వస్తూనే అవి శరవేగంతో బీళ్ళకేసి పరిగెడుతూ ఉంటాయి. పేదవాడి పెద్ద కొడుకు వాటి వెనుక పరిగెడుతూ ఉంటాడు. ఇక గుర్రాలు ఎక్కడా ఆగకుండా కొండల పక్కగా పరిగెడుతూ ఉంటాయి. పోయిన కొద్దీ వాటి వేగం పెరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడా కూడా అస్సలు తగ్గదు. ఎక్కడ చూసినా కూడా బోలెడంత పచ్చిగడ్డి ఉన్నా కూడా అవి మెయ్యడానికి ఎక్కడా ఆగలేదు. కొండల దాకా వచ్చేసరికి ఆ పేదవాడి పెద్ద కొడుకు ఇక పరిగెత్తలేకపోతాడు. అతని శరీరం అంతా కూడా చెమటతో తడిసిపోతుంది. ఆయాసం వస్తుంది. కాళ్ళు తడబడుతూ ఉంటాయి. కొండ కింద ఒక గుడిసెలో కూర్చుని రాట్నం తిప్పుతూ ఉన్నటువంటి ఒక వృద్ధురాలు, రాబాబు రా, చెమట తుడుస్తానంటూ అతన్ని ప్రేమగా ఆహ్వానిస్తుంది. అతను ఆశ్చర్యపడుతూ వృద్ధురాలు కేసు చూసి గుర్రాల కోసం చూసేలోపుగా అవి ఎటో వెళ్ళిపోతాయి. ఇక వాటిని అందుకునే ఆశ లేదని చెప్పి నిర్ణయించుకొని పేదవాడి పెద్ద కొడుకు వృద్ధురాలి గుడిసెలోకి ప్రవేశిస్తాడు. వృద్ధురాలు అతని వంటి మీద చెమటంతా కూడా తుడిచి కాస్త గాలి విసిరి జుట్టు దువ్వి ఉపచారాలు చేస్తుంది. కాస్త విశ్రాంతి పొందిన తర్వాత అతను లేచి నిలబడి, ఇక నేను తిన్నగా మా ఇంటికి వెళ్తాను. రాజుగారి దగ్గరకు వెళ్ళడం వృధా. వెళ్తే రాజుగారు గుర్రాలు ఏం తిన్నాయి, ఏం తాగాయని అడుగుతాడు. చెప్పలేకపోతే చావగొట్టి పంపిస్తాడు. దీంతో నాకు అక్కడికి వెళ్ళడం నాకు పెద్దగా ఇష్టం లేదని చెప్పి అతను ఇలా అనుకుంటాడు.
ఆ మాటలకు ఆ వృద్ధురాలు, ఏ మాత్రానికి నీవు భయపడుతున్నావంటే నాకు చాలా విచిత్రంగా ఉంది. గుర్రాలు గడ్డి తినే నీళ్లు తాగుతాయి, రాజుగారితే అదే మాట చెప్పు అని చెప్పి వృద్ధురాలు అతనికి సలహా ఇస్తుంది. సాయంకాలం అయ్యి గుర్రాలు తిరిగి వచ్చేదాకా ఆ పేదవాడి పెద్ద కొడుకు వృద్ధురాలి గుడిసెలోనే ఉండి వాటి వెనకాలే రాజభవనానికి వెళ్తాడు. వాణ్ణి చూస్తూనే రాజులా అంటాడు, గుర్రాలను జాగ్రత్తగా కాచావా? అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడుగుతాడు. దానికి ఆ పేదవాడి పెద్ద కొడుకు ఇలా చెబుతాడు, మహారాజా, గుర్రాలు గడ్డి తిని నీళ్లు తాగాయని చెబుతాడు. ఇక రాజు వాణ్ణి పట్టుకుని చావచిత కొట్టి పంపించేస్తాడు. వృద్ధురాలి సలహా విన్నందుకు ఒళ్ళంతా హోనం చేయించుకుని పేదవాడి పెద్ద కొడుకు సగం ప్రాణంతో ఇంటికి తిరిగి వస్తాడు. అతను తిరిగి రాగానే చిన్న కొడుకు తన పూట గడుపుకోవడానికై ఇంటి నుండి బయలుదేరతాడు. అతను కూడా ఒక రోజంతా నడిచి నడిచి చీకటి పడే వేళకు రాజభవనాన్ని చేరుకుంటాడు. రాజు తన గుర్రాలను కాయమని, అవి ఏం తిన్నాయో ఏం తాగాయో చెప్పమని, నిజం చెబితే తన కూతుర్నిచ్చి వివాహం చేస్తానని చెప్పి అబద్ధం చేతే చావగొట్టి పంపిస్తానని చెబుతాడు. అందుకు ఆ పేదవాడి చిన్న కొడుకు కూడా సిద్ధపడతాడు. మర్నాడు తెల్లవారుతూ ఉండగానే గుర్రాలను వదిలాడు. అవి పరిగెడుతూ ఉంటాయి. చిన్నవాడు వాటికంటే ముందే పరిగెడుతూ ఉంటాడు. నాతో పందెం వేసి పరిగెత్తండి అని చెప్పి వాటిని ఆహ్వానిస్తాడు కూడాను. ఇక ఆ గుర్రాలు కొండ ప్రాంతానికి చేరేసరికి ఇంకా అతను పరిగెడుతూనే ఉంటాడు. అతని ఒళ్ళు చెమటలు దిగజారుతూ ఉంటాయి. అయినా అతను పరుగు మాత్రం మానలేదు. అంతలో అతను అవ్వ ఉన్నటువంటి గుడిసెను సమీపిస్తాడు. రా బాబు రా, చెమట తుడుస్తానంటూ ఆ వృద్ధురాలు అతన్ని ఆహ్వానిస్తుంది. ఇక అతనికి కూడా బాగా అలుపు వస్తుంది. అప్పటి వరకు అతను గుర్రాలతో సమానంగా పరిగెడతాడు. కానీ గుర్రాలు ఇక అతన్ని దాటిపోయేలాగా కనిపించాయి. ఇక అతను అన్నిటికన్నా కూడా వెనకున్నటువంటి గుర్రం జూలు పట్టుకొని ఒక్క ఎగురున దాని వీపు మీదకెక్కి కూర్చుంటాడు. ఆ గుర్రాలు చాలా దూరం పరిగెడితే ఒక దట్టమైనటువంటి అరణ్యం మధ్య ఉన్నటువంటి ఒక దేవాలయ ప్రాకారం వద్దకు వెళ్ళి నిలుస్తాయి. అదే వాటి గమ్యస్థానం అని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ చిన్నవాడు తాను ఎక్కినటువంటి గుర్రం నుండి కిందకు దిగి ఆలయ ప్రాంగణం కేసి చూస్తాడు. గుర్రాలు ఒక్కొక్కటిగా ఆ ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే అందమైనటువంటి యువకులుగా మారిపోతారు. ఆ వింతను చూస్తూ ఉన్నటువంటి ఆ చిన్నవాడు ఆశ్చర్యపోతాడు. ఆ ఆ యొక్క యువకుల్లో ఒకడు పేదవాడి చిన్న కొడుకును దగ్గరకు పిలిచి తమ విషయం ఇలా చెబుతాడు. బాబు, మేము ఏడుగురం రాజుగారి కొడుకులం. మా నాన్న నీకిచ్చి వివాహం చేస్తానన్నది మా చెల్లెల్ని. దారిలో నిన్ను పిలిచిన ఆ ముసలావిడ ఉంది చూడు, అది మాయల మారి. అదే తన మంత్రశక్తితో మమ్మల్ని ఇలా మార్చేసింది. దాని మంత్రం ఈ ఆలయ ఆవరణలో అస్సలు పనిచేయదు. అందువలన పగలు సాధ్యమైనంతసేపు ఇక్కడే మనుషులుగా ఉంటాం. ఇక మనుషులు తినేటటువంటి తిండి తింటాం, మనుషులు తాగేటటువంటి పానీయాలు తాగుతాం. మేమేమేం తింటామో ఏమేం తాగుతామో చూసావు కదా. ఆ సంగతే మా నాన్నకు చెప్పగానే ఆయన మా చెల్లెల్ని నీకిచ్చి వివాహం చేస్తాడు. ఆ తర్వాత నీ వల్ల మాకొక ఉపకారం కావాలి. ఈ గుడి గర్భగుడిలో ఒక కత్తి ఉంది. అది మంత్రపూరితమైనటువంటి కత్తి. నీవు దాన్ని తీసుకుని మాతో పాటు ఇంటికి వచ్చి రాత్రి మేము గుర్రపుశాలలో కట్టి ఉన్నప్పుడు ఆ కత్తితో మా తలలు నరికివేయి. దాంతో మాకు ఈ గుర్రాల రూపం పోయి మనిషి రూపం శాశ్వతంగా వచ్చేస్తుంది. ఈ మాటలు చెప్పి ఆ పెద్ద రాజకుమారుడు పేదవాడి చిన్న కొడుకును గర్భగుడిలోకి తీసుకువెళ్ళి ఒక మూల ఆనించి ఉన్నటువంటి కత్తిని చూపిస్తాడు. చిన్నవాడు దానిని రెండు చేతులా పట్టుకుని తేలిగ్గా ఎత్తలేకపోతాడు. అది చాలా బరువుగా ఉంటుంది. ఇక రాజుగారి పెద్ద కొడుకు పేదవాడి చిన్న కొడుకుతో ఇలా అంటాడు, ఆ గర్భగుడిలో ఒక గంట ఉంది, అందులో ఉంది మంత్రజలం. దాన్ని నీవు మూడు గుక్కలు తాగమంటూ రాజకుమారుడు చెబుతాడు. ఇక ఆ చిన్న కొడుకు ఆ నీరు మూడు చుక్కలు తాగి ఒక చేతితోనే కత్తిని పట్టుకుని తేలిగ్గా ఎత్తుతాడు. తర్వాత రాజకుమారుడు ఆ గుడి ఆవరణలోనే వంట చేసుకుంటారు. వంటకు కావలసినటువంటి సమస్త పదార్థాలు గుడిలో ఒక పక్కనుంటాయి. రాజకుమారులతో పాటుగా ఆ పేదవాడి చిన్న కొడుకు కూడా భోజనం చేస్తాడు. సూర్యాస్తమయం కాబోయేదాకా వారందరూ కూడా గుడిలో విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరతారు. గుడి దాటి బయటకు రాగానే రాజకుమారులు యథాప్రకారంగా గుర్రాలుగా మారతారు. పేదవాడి చిన్న కొడుకు కత్తితో సహా ఒక గుర్రం పైన ఎక్కుతాడు. అతను గుర్రాలతో తిరిగి వచ్చేటప్పుడు ఆ ముసలిది చిన్నవాడిని చూసి కళ్ళల్లో నిప్పులు కురుస్తూ ఉంటుంది. ఇక పేదవాడి చిన్న కొడుకు రాజుగారి భవనం చేరగానే రాజులా అంటాడు, గుర్రాలను సరిగ్గా కాచావా అంటాడు. దానికి ఆ చిన్నవాడు, మహారాజా, కాస్తానన్న తర్వాత కాయకుండా ఉంటానా అన్నాడు. అయితే ఏం తిన్నాయి, ఏం తాగాయి అని ఆ రాజు ప్రశ్నిస్తాడు. దానికి ఆ పేదవాడి చిన్న కొడుకు, మనుషులు తినే తిండే తిన్నాయి, మంత్రజలం తాగాయి అని ఆ చిన్నవాడు సమాధానం చెబుతాడు. ఇక రాజు సంతోషించి ఈ మాట చెప్తాడు. ఆహా, ఇప్పటి వరకు ఈ సమాధానం చెప్పగలిగిన వాడు ఒక్కడు కూడా లేదు కదా. నేను అన్న మాట ప్రకారం నా కూతుర్నిచ్చి నిన్ను అల్లుని చేసుకుంటానని చెప్పి ఆ రాజు అంటాడు. ఇక దాంతో ఆ యొక్క కత్తి తీసుకొని ఆ రాత్రి అందరూ కూడా పడుకున్న తర్వాత ఆ చిన్నవాడు గుర్రపు శాలలోకి వెళ్తాడు. కానీ గుర్రాలు మెడలు నరకాలంటే అతనికి చేతులు రాలేదు. చివరకు సాహసించి ఒక గుర్రం మెడ నరికేస్తాడు. వెంటనే దాని స్థానంలో ఒక రాజకుమారుడు నిలబడతాడు. ఆ తరువాత అతను ధైర్యంగా అన్ని గుర్రాల మెడలు నరికివేస్తాడు. ఏడుగురు రాజకుమారులు మంత్రజ మంత్రం నుండి విముక్తి పొందుతారు. తన కొడుకులు తిరిగి పుట్టినట్లుగా ఆ రాజు తెలుసుకొని చాలా సంతోషిస్తాడు. రాజకుమార్తె ఎంతో కాలానికి తన అన్నలను కల్లారా చూసి ఆనంద బాష్పాలు రాలుస్తుంది. ఆమెకు పేదవాడి చిన్న కొడుక్కి పెళ్లి నిర్ణయిస్తారు. ఇక ఆ చిన్నవాడు తన తల్లిదండ్రులను అన్నను పిలిపించి వారిని కూడా రాజభవనంలో ఉంచుతాడు. పెళ్లి చాలా వైభవంగా జరుగుతుంది. ఆ తరువాత అందరూ కూడా సుఖంగా జీవిస్తారు. ఇక ఆ పేద కుటుంబం ఇలా అనుకుంటుంది, ఇదంతా కూడా మేము చేసినటువంటి శివపూజ వలన మాకు దక్కినటువంటి మహాభాగ్యం అని చెప్పి పరమేశ్వరుణ్ణి వేవెల్లా కొనియాడుతారు. పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. ఒకానొకప్పుడు దేవగిరి అనే ఒక పట్టణంలో సుధర్ముడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను త్రికాల సంధ్యావందనం అలవాటైనవాడు. నిరంతరం కూడా శివభక్తి అలవాటు పడినటువంటి మనసున్నవాడు. భగవంతుడి యందు మనసు రమించడం చేత తనకిది ఉందని కానీ లేదని కానీ ఎప్పుడూ కూడా ఎలాంటి భావన ఉండేది కాదు.
తనకి ఒకటి లేకపోవడం కూడా ఈశ్వరానుగ్రహమే అని చెప్పి అనుకోగలిగేటటువంటి తపస్సంపన్నమైనటువంటి హృదయం కలిగినవాడు. ఆయన భార్య పేరు సుదేహ. ఆమె కూడా మహాసౌశల్యవతి. భర్తను ధర్మమునందే నిరంతరం అనువర్తించేటటువంటి స్వభావం కలిగినటువంటి గొప్ప తల్లి. చాలా కాలం అలా ఉంటూ ఉండగా వీరిద్దరికీ కూడా బిడ్డలు కలగలేదు. ఆమె ఎంతో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆయన భార్యతో ఇలా అంటాడు, ఏమిటి నీ వెర్రి? ఎవరు ఎవరికి తల్లిదండ్రులు, ఎవరు ఎవరికి బిడ్డలు, ఎవరి స్వార్థం వారిది. అటువంటి బిడ్డల కోసం ఎందుకు అసలు నీకింత అలజడి? నువ్వు ఈ సంబంధమును ఈశ్వరుడు ఎందు పెట్టు, తరిస్తావు. నీతో పాటు నేను కూడా తరిస్తాను. ఈ బిడ్డలు, సంసారం మనం తరించడానికి ప్రతిబంధకములు. అందుకని మరొక ఆలోచన లేకుండా పరమేశ్వరుడు ఎందే నీ మనసు పెట్టు అని చెబుతాడు. ఆ మాటలు విన్న తర్వాత ఆవిడ తన మనసును కాస్త సర్దుకుంటుంది. అలా ఉండగా ఒకనాడు పొరుగింటికి వెళ్తుంది ఆవిడ. ఆ సందర్భంలో స్త్రీల మధ్య ఏదో వాదులాట వస్తుంది. సుదేహ తనకు తెలిసినటువంటి ఒక మంచి మాట వారికి చెబుతుంది. అది విన్నటువంటి పక్కావిడ ఇలా అంటుంది, ఈ మాటలన్నీ నువ్వు మాకు చెప్పడానికి నీకున్నటువంటి యోగ్యత ఏమిటి అని చెప్పి అంటుంది. ఆమె మాటలకు సుదేహ చాలా బాధపడుతుంది. జరిగిందంతా కూడా భర్త దగ్గరకు వెళ్ళిచవుతుంది. అప్పుడు ఆయన ఇలా అంటాడు, నేను ఎంత చెప్పినా కూడా నీవు బిడ్డల గురించే ఆలోచిస్తున్నావు కదూ, మనసును పరమేశ్వరుడి వైపు మరలించుకోలేకపోతున్నావు కదూ. బిడ్డలు కలగలేకపోవడానికి దోషం నీదో నాదో తేల్చడానికి ఇప్పుడే ఒక పరీక్ష పెడతాను. ఈ విషయాన్ని పరమేశ్వరుణ్ణి అడుగుతానని చెబుతాడు. తరువాత ఆవిడకు చెప్పకుండా ఒక పరీక్ష పెడతాడు. రెండు పూలదండలు తెచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెడతాడు. రెండు పువ్వులు పెట్టి ఆయన పరమేశ్వరుడికి ఒక విజ్ఞాపన చేస్తాడు. ఒకవేళ నాయందు ఏదైనా కానీ, అంటే ఏదైనా తప్పులు ఉంటే, దోషం ఉంటే ఆవిడ ఈ దండ ముట్టుకుంటుంది. ఒకవేళ నేను ఏ తప్పు చేయకుండా ఉంటే, మాకు అదృష్టం రాసిపెట్టి ఉంటే ఆవిడ మరొక దండ ముట్టుకుంటుందని చెప్పి, ఈశ్వర నీ సంకల్పాన్ని మాకు చెప్పాలి అని చెప్పి ఆ దండలు అక్కడ పెట్టి భార్యతో ఈ దండల్లో ఒకదాన్ని ముట్టుకో అంటాడు. ఆయన ఏ దండ ముట్టుకుంటే పిల్లలు పుడతారని చెప్పి సంకల్పం చేశాడో దానిని విడిచిపెట్టి రెండవ దండను తీస్తుంది. అప్పుడు ఆయన తమ ఇద్దరికీ ఇక సంతానం కలగదని, ఇక సంతానం గురించి తనను ప్రశ్నించవద్దని చెప్పి పరమేశ్వరుడు ఎందే మనసు పెట్టుకో అని చెబుతాడు. అప్పుడు ఆవిడ ఇలా అంటుంది, అస్సలు వీల్లేదు, నాకు కొడుకు పుట్టకపోయినా బాధలేదు, కానీ అమ్మా అని పిలిపించుకోవడానికి మీరు మరొక వివాహమైనా చేసుకోండి, ఆమె వల్లైనా మీకు సంతానం కలుగుతుంది కదా, వాళ్ళు నన్ను అమ్మా అని పిలిస్తే చాలు అని చెబుతుంది. అప్పుడు ఆ భర్త ఇలా అంటాడు, ఈ పని నువ్వు చెప్పినంత తేలిక కాదు, ఇది ఒకనాడు నీ యందు పెనుభూతమై కూర్చుంటుంది, కాబట్టి నేను వివాహం చేసుకోను అంటాడు. అప్పుడు ఆవిడ చచ్చిపోతానంత హఠం చేస్తుంది. ఇక ఆవిడ మాట కాదనలేక ఆవిడ చెల్లెలను వివాహం చేసుకుంటాడు. ఆమె పేరు కృష్ణ. సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. కృష్ణకు ఒక లక్షణం ఉండేది, ఏది ఇంట్లో జరిగినా ముందు దాన్ని అక్కకే చెప్పేది. భర్త కూడా పెద్ద భార్యను గౌరవించి మసులుకుంటూ ఉంటాడు. ఇక ఆవిడ ప్రతిరోజు కూడా నూటొక్క పార్థిక లింగాలకు అర్చన చేస్తూ ఉండేది. పూజ అయిన తర్వాత చక్కగా నూటొక్క లింగాలను తీసి ఒక సరోవరంలో కడుపుతూ ఉండేది. ఆవిడ చేసినటువంటి శివపూజ వలన ఆయనకు నాన్న అనిపించుకోగలిగినటువంటి అదృష్టం కలుగుతుంది. మూడు సంవత్సరాలలో దాదాపు లక్ష శివలింగాలకు పూజ చేస్తుంది. తరువాత ఆమె గర్భాన్ని ధరిస్తుంది. అంటే ఆ తరువాత అంత పాపం ఇంత అత్యున్నత విరిగిపోయింది అని అర్థం. ఇప్పుడు ఈవిడ మూడు సంవత్సరాల తర్వాత గర్భం ధరించి పన్నెండు మగపిల్లవాడిని కంటుంది. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటూ ఉంటారు. నెమ్మదిగా ఆ పిల్లవాడు పెద్దవుతూ ఉంటాడు. ఆ పిల్లవాడికి యుక్త వయసు వస్తుంది. ఇక ఆ పిల్లవాడికి కూడా వివాహం చేస్తారు. వీళ్ళైతే సుదేహను గౌరవంగా చూస్తూ ఉంటారు. కానీ కానీ వియ్యాల వారు మాత్రం పిల్లవాడి సొంత తల్లి ఎవరైతే ఉందో ఆవిడకు మాత్రమే పెద్దపీట వేస్తారు. దాంతో మొదటి భార్య అయినటువంటి సుదేహలో కొంచెం కక్ష కలుగుతుంది. అసూయ ఇలా ఇవన్నీ కూడా ఎక్కువైపోతాయి. ఒక కొడుకు ఉండడమే తన చెల్లి అంత ఆదరణ పొందడానికి కారణం అని చెప్పి భావించి ఆ కొడుకే లేకపోతే తన చెల్లెలు కళ్ళ వెంట నీటి దారలో కారుతూ ఉండగా గుండెలు బాదుకుని ఏడిస్తే తప్ప తన అగ్ని చల్లారదని చెప్పి అనుకుంటుంది. అలా ఒకనాడు కొడుకు కోడలు పడుకొని ఉంటారు. ఆ సమయంలో తన భార్యతో నిద్రపోతున్నటువంటి ఆ పిల్లవాడి గదిలోకి వెళ్ళి ఒక కత్తితో ఆ పిల్లవాడిని పొడిచి చంపి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి మూట కట్టి ఆ మూటను తీసుకుని వెళ్ళి తన చెల్లెలు రోజూ కూడా శివలింగాలను కలిపే చోట నీటిలో పారవేస్తుంది. ఇక సుదేహ భర్త తెల్లవారుజామునే లేచి సంధ్యావందనం చేసుకుని గుళ్ళో ధ్యానం చేసుకునేందుకై నదీ తీరానికి వెళ్ళిపోతాడు. అలాగే చిన్న భార్య కూడా నూటొక్క శివలింగాలకు అర్చన చేస్తుంది. పిల్ల నిద్రలేచి చూస్తుంది. తన ఒంటి మీద పక్క బట్టల మీద నెత్తురుంటుంది. ఈ దృశ్యాన్ని చూసి ఆమె ఒక్కసారిగా గొల్లుమని ఏడుస్తుంది. ఇక సుదేహ గబగబా లోపలికి వెళ్ళి అయ్యయ్యో కొడుకు చనిపోయాడా అని చెప్పి పెద్దగా ఏడుస్తూ కృష్ణ ఏడవదేంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. కృష్ణ మామూలుగా శివార్చన చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఆవిడ ఇలా చెబుతుంది, ఎవరైతే ఈ బిడ్డను ఇచ్చారో వారే ఆ బిడ్డను రక్షిస్తారు, వారిని ఆయన రక్షిస్తాడు అని చెప్పి శివలింగాలకు పూజ చేసి తరువాత ఆ పూజ చేసినటువంటి శివలింగాలను నీటిలో కలపడానికై నది వద్దకు వెళ్ళి చూసేసరికి కొడుకు శరీర భాగాలు ఆ నీటి మీద తేలుతూ కనిపిస్తాయి. చిత్రం ఏమిటంటే ఆమె మాత్రం ఏమీ అనలేదు. ఆ దృశ్యాన్ని చూసి కూడా పరమేశ్వరుడు తట్టుకోలేకపోతాడు. అదే విచిత్రం. ఆ భక్తిని పరమేశ్వరుడు భరించలేకపోతాడు. వెంటనే ఆ పిల్లవాడు అమ్మా అంటూ వచ్చి, అమ్మా పెద్దమ్మ నన్ను చంపగానే నీ పూజకు పరమేశ్వరుడు మెచ్చి నన్ను వెంటనే బ్రతికించాడు అని చెబుతాడు. ఇక కృష్ణ ఇలా అంటుంది, నాయనా నిన్ను కాపాడినవాడు మహాకాలుడు, ఆయనే తీసుకువెళ్ళగలడు, ఆయనే బ్రతికించగలడు, ఆయన నిన్ను రక్షించాడు కదా, ఇంకా విచిత్రమేముంది? ఇక కొడుకు పెద్దమ్మను భరించలేనటువంటి కోపంతో అనేక మాటలు అంటాడు. కానీ తల్లైనటువంటి కృష్ణ, నాయనా నీవు మాట్లాడేది తప్పు, పెద్దమ్మను అలా మాట్లాడకూడదు, పరమేశ్వరుడు నిన్ను రక్షించాడు, ఆయన రక్షణ ఉన్నంతకాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ఎవరి మీద కోపాన్ని మనసులో లేకుండా ఉంచుకోనాయనా అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇది కూడా పరమేశ్వరుడు తట్టుకోలేక మూడు కన్నులతో త్రిశూలం పట్టుకుని, కృష్ణ ఈ త్రిశూలంతో నీ అక్కను పొడిచేస్తాను అంటాడు. ఇక పరమేశ్వరుడితో కృష్ణ ఇలా అంటుంది, ఎందుకని అని అడుగుతుంది పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు తెల్లబోతాడు. ఎందుకేమిటి, ఆవిడ నీ కొడుకును చంపేసింది కదా అని చెబుతాడు. అప్పుడు కృష్ణ ఆ పరమేశ్వరుని పలు విధాలుగా స్తుతించి, స్వామి, ఈ సంఘటన వల్లే కదా నీవు ఎంత ఉదారుడువో లోకానికి తెలిసింది. ఎవరు చంపారో ఎవరు బతికించారో లోకానికి తెలిస్తే నాకేం వస్తుంది స్వామి? అసలు ఎవరు చంపారో ఎవరు బ్రతికించారో తెలియకపోతే ఎంత, తెలిస్తే ఎంత? నిన్ను నమ్మిన వారికి నాశనం లేదని లోకాలన్నిటికీ కూడా తెలుసు. కాబట్టి ఈశ్వర, నీ పాదాల యందు భక్తిని నాకు ఎల్లవేళలా ఉంచేలా చేయి స్వామి. మా మా యొక్క అక్క వల్లనే కదా నాకు కొడుకు కలిగాడు, మా అక్క వల్లే కదా నాకు నీ అనుగ్రహం కలిగింది. ఈ ఔదార్యాన్ని ఇలాగే శాశ్వతంగా అనుగ్రహించు స్వామి అంటుంది. ఇక ఆమె మాటలకు త్రిశూలం పట్టుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు శాంతించి, సరే నేను నీకు కనపడ్డాను కాబట్టి ఇక నీ కోరిక ఏమిటో కోరుకో అని అంటాడు. దానికి కృష్ణ ఇలా అంటుంది, స్వామి ఒకటి అడుగుతాను. ఏ నీటిలో పడిపోయినటువంటి పిల్లవాడిని నువ్వు రక్షించావో, ఏ నీటిలో అయితే నేను రోజూ కూడా నూటొక్క శివలింగాలను తీసుకొచ్చి కలుపుతున్నానో ఆ నీటిలోనే నీవు జ్యోతిర్లింగాలుగా అక్కడే వెలువు స్వామి. నీ దగ్గరకు వచ్చి నమస్కరించిన వాళ్ళందరినీ కూడా ఇలాగే కాపాడుతూ ఉండయ్యా అని చెప్పి అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తప్పకుండా అలాగే చేస్తాను, నీ కోరిక మేరకు ఆ ప్రదేశంలోనే జ్యోతిర్లింగాలుగా ఉంటాను, నీ పేరు మీద కృష్ణేశ్వరుడు అనే పేరుతో వెలుస్తాను. నీవు గొప్ప భక్తురాలు, ఎక్కడకు వచ్చినప్పుడు అందరూ కూడా నిన్ను తప్పక తెలుసుకోవాలి. ఒకసారి నీ చరిత్రను జ్ఞాపకం చేసుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా ఈ కథను విన్నవారికి తప్పకుండా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం, పరమేశ్వరుడు యొక్క ఔదార్యం తప్పక కలుగుతుంది. అంతేకాకుండా పరమేశ్వరుడు ఇలా అంటాడు, కృష్ణ, నీ ఔదార్యం ప్రకటితమవటానికి కారణం నువ్వే. కాబట్టి నిన్ను తలుచుకొని నన్ను తలుచుకోవాలి. నా పేరు ఈశ్వరుడు కాదు, కృష్ణేశ్వరుడు అని కృష్ణేశ్వరుడై అక్కడ వెలుస్తాను. ఆ పరమేశ్వరుడు ఎంత కృపతో ఉంటాడో తప్పకుండా నా దగ్గరకు వచ్చిన వారందరికీ కూడా అవగతమవుతుంది. అంతేకాదు, నూటొక్క తరాలు నీ వంశంలో చెప్పుకోదగినటువంటి మహాభక్తులైన వారు కుమారులుగా జన్మించి వెళ్తూ ఉంటారు. అలా నీకు గొప్ప వరం ఇస్తున్నాను. ఇక నీ అక్కకు కలిగినటువంటి దుర్బుద్ధిని తీసివేసి ఆమెకు సద్బుద్ధిని ఇస్తాను. ఆమె ఈవేళ నుండి నాకు మహాభక్తురాలైపోతుంది అంటాడు. వీటన్నిటినీ కూడా కృష్ణ అడగలేదు. కానీ ఆమె భక్తితో నమ్మి నిలబడినందుకు ఆమెకు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈశ్వరుని నమ్మిన వారికి ఎన్నడూ కూడా లోటు ఉండదు. కాబట్టి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుదాం. ఎంతో దయామయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగం. తనను నమ్మి కొలిచిన వారు ఈ పద్నాలుగు లోకాల్లో ఎక్కడ ఉన్నా కానీ నిత్యము కూడా కంటికి రెప్పలా కాపాడేటటువంటి అమృతమూర్తి పరమేశ్వరుడు. స్వామికి తనను కొలిచేటటువంటి భక్తుడు బీదవాడా ధనికుడా అనేటటువంటి భేదం ఉండదు. మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు అనుకుంటారు.
పరమేశ్వరుడు అంటేనే అమితమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. ఈశ్వర శబ్దం సకల శుభాలకు సంకేతం. పూర్వం గోదావరి తీరంలో శివదాసుడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పరాయణుడై ఎప్పుడూ కూడా శివనామాన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వరార్పణమస్తు అంటూ ఉండేవాడు. ఆ స్వామివారి దయ వలన శివదాసుకు ఆ ఊరి జమీందారు శేషయ్య గారింట్లో గుమస్తా ఉద్యోగం దొరుకుతుంది. అందుకు శివదాసు ఎంతో సంతోషించి బ్రతికి ఉన్నంతకాలం ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తానని చెప్పి అనుకుంటాడు. ఆ విధంగా ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లో శివలింగానికి స్వచ్ఛమైనటువంటి జలంతో అభిషేకం చేయడం ప్రారంభిస్తాడు. శివదాసు తనకు ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మర్చిపోయాడు కాదు. ఎప్పుడైనా పనుల వలన రాత్రి నిద్రపోవడం ఆలస్యమైతే తెల్లవారుజామునే లేచి తప్పకుండా అభిషేకం చేయందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. అన్నింటికీ కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అని అనేవాడు. శివదాసు యొక్క అచంచలమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో సంతోషించి అతని జీవితం సాఫీగా సాగిపోయే విధంగా అనుగ్రహిస్తాడు. అలా రోజులు జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలి వర్షం వస్తుంది. రాత్రంతా కూడా కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. ఉదయానికి కూడా ఆ వర్షం తగ్గదు. శివదాసు ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కోనేటికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొచ్చి పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తరువాత నెమ్మదిగా జమీందారింటికి వెళ్తాడు. వర్షం జోరుగా పడుతూ ఉండడంతో కొంచెం ఆలస్యమవుతుంది. శివదాసును చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అంటాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడతాడు. జమీందారు ఈ విధంగా శివదాసును ఎన్నో దుర్భాషలాడటం గమనించినటువంటి ఆ పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. పరమేశ్వరుడు ఎంతటి భక్తవత్సలుడు అంటే తన భక్తులను ఎవరైనా కానీ పల్లెత్తు మాట అంటే స్వామి అస్సలు ఊరుకోడు. ప్రతినిత్యము కూడా తననే తలుస్తూ నిత్యము కూడా అభిషేకం నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ శివదాసును ఆ విధంగా మాటలన్నందుకు జమీందారుపై పరమేశ్వరుడికి ఆగ్రహం వేస్తుంది. ఆ విధంగా పరమేశ్వరుడి ఆగ్రహానికి లోనైనటువంటి జమీందారుకు మరునాడే తీవ్రమైనటువంటి పక్షవాతం వచ్చి మాట కూడా పడిపోతుంది. రెండు రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పడతాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందా అనేది అతనికి అర్థం కాదు. అయితే ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులనైనా నయం చేయగలడని జనం చెప్పుకుంటారు. జమీందార్ భార్య ఆ సాధువును కలిసి ప్రాధేయపడితే అతను దయతలచి జమీందారును చూడటానికి ఇంటికొస్తాడు. ఒకసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేసి జమీందారుతో ఇలా అంటాడు, నాయనా, నీవు కొంతకాలం క్రితం పరమేశ్వరుడికి ఎంతో ప్రియభక్తుడైనటువంటి శివదాసును అనవసరంగా దూషించావు. ఆయన పరమేశ్వరుడు ప్రియభక్తుడు. అతన్ని ఆ విధంగా దూషించడం వలన స్వామి ఆగ్రహానికి లోనయ్యావు. అందువల్ల ఈ అనర్థాలన్నీ జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మా, శివదాసును రేపే మీ ఇంటికి పిలిచి అతని కాళ్ళు కడిగి పూజించండి అని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడు తప్పక సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. ఆ మరుసటి నాడే శివదాసును జమీందారు దంపతులిద్దరూ కూడా వారింటికి పిలిచి చక్కగా తమ తప్పును మన్నించమంటూ వేడుకుంటారు. అతని కాళ్ళు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ కూడా తలపై చల్లుకుంటారు. అంతే, జమీందారు అనారోగ్యం జమీందారుకున్నటువంటి అనారోగ్యం ఒక్కసారిగా మాయమైపోతుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో లేచి నిల్చుంటాడు. ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో సంతోషించి శివదాసుకు నమస్కరించి పరమేశ్వరుని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. జమీందారు ఆ తర్వాత గొప్ప శివభక్తుడై ప్రతినిత్యము కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ కాలం గడుపుతాడు. ఆ ఊరిలో చక్కని శివాలయాన్ని కూడా నిర్మించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు. పరమేశ్వరుడు పరమదయాలు. తననే నమ్మి కొలిచిన వారికి ఎలాంటి చిన్న ఆపద కలిగినా తక్షణమే రక్షించేటటువంటి గొప్ప అమృతమూర్తి. జీవితంలో ఒక్కసారైనా ఓం నమఃశివాయ అంటే చాలు, అతన్ని జీవించి ఉన్నంతకాలం కంటికి రెప్పలా స్వామివారు కాపాడతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి స్వామివారి గురించి ప్రతిరోజు కూడా ఓం నమఃశివాయ అనేటటువంటి ఒక చిన్న నామాన్ని స్మరించిన వెంటనే కరుణించేటటువంటి అపర కరుణామూర్తి అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనం కూడా ప్రతినిత్యం స్మరించుకుందాం. ఓం నమఃశివాయ.